నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం మార్కెట్ యార్డ్ ఆవరణలో అట్టహాసంగా నిర్వహించారు. శుక్రవారం Markapuram M L A K P Nagarjuna Reddy, municipal chairman Chillancherla Balamuralikrishna నేతృత్వంలో నూతన పాలక మండలి కమిటీ చైర్మన్గా ఏవన్ గ్లోబల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ మీర్జా షంషీర్ ఆలీబేగ్, అదేవిధంగా వైస్ చైర్మన్గా పానుగంటి మురళీకృష్ణ, డైరెక్టర్లుగా డాక్టర్ మక్బుల్, పిఎల్పి యాదవ్, రమాదేవి, రాజు, చంద్రశేఖర్, సురేష్ తదితరులు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా శిలాఫలకాన్ని ప్రారంభించారు. నూతన చైర్మన్ షంషీర్ ఆలీబేగ్ ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డిని, ఆయన సోదరుడు కేపీ కృష్ణమోహన్ రెడ్డిని, మున్సిపల్ చైర్మన్ చిల్లంచర్ల బాలమురళీకృష్ణను ఘనంగా సత్కరించారు. అనంతరం ఛాంబర్ హాల్ను ఎమ్మెల్యే తదితరులు ప్రారంభించారు. కార్యక్రమంలో పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా డైరెక్టర్లు, వారి బంధువులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. షంషీర్ అలీ బేగ్ ఇక్కడ ఏఎంసీ చైర్మన్ కాగానే సమావేశ మందిరాన్ని చాలా నూతనంగా మంచి రంగులతోటి ఆధునీకరించారు. అదేవిధంగా కొత్త చైర్స్, కొత్త డాష్ టేబుల్, మీటింగ్ టేబుల్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక కార్పొరేట్ స్థాయిలో ఆఫీస్ని తీర్చిదిద్దారు. అదేవిధంగా వైస్ చైర్మన్కి, డైరెక్టర్కి కూడా ఛాంబర్లు ఏర్పాటు చేసి ఇక్కడ ప్రత్యేకమైన వసతులు కల్పించే విధంగా చేశారు. ఇక ఏఎంసీ సెక్రటరీ ఇక్కడ మొత్తం సభ్యులతోటి, చైర్మన్, వైస్ చైర్మన్లతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే ఈ ప్రమాణ పత్రాన్ని అందరితో చదివించి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వీరిని పలువురు అభిమానులు ఘనంగా పూలమాలతో సత్కరించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమం అయిపోగానే పార్టీ వర్గాలు ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డిని, మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణను, ఏఎంసీ చైర్మన్ షంషీర్ అలీ బేగ్ను గజమాలతోటి, పార్టీ మాలతోటి ఘనంగా సత్కరించి అభినందించారు. అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్, అదేవిధంగా డైరెక్టర్లను వారి బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఘనంగా సత్కరించారు. కోలాహలంగా చాలా సాదాసీదాగా జరిగిన యొక్క కార్యక్రమంలో అనేక మంది ఆత్మీయులు పాల్గొన్నారు. అందరినీ కూడా అభినందించారు. అదేవిధంగా పాలక మండలి ప్రమాణ స్వీకార అనంతరం భవిష్యత్తులో రైతులకు సంబంధించి మార్కెట్ యార్డ్ ద్వారా లభించే సౌకర్యాలను సక్రమంగా కల్పించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటారని డాక్టర్ మీర్జా షంషీర్ ఆలీబేగ్ చైర్మన్ ప్రకటించారు. ఈ సందర్భంగా తనకు అవకాశం కల్పించి ఈ బాధ్యతల్లో ఉంచిన ఎమ్మెల్యేను, అదేవిధంగా ఎమ్మెల్యే తమ్ముడు కృష్ణమోహన్ రెడ్డి ఆయన ఘనంగా సత్కరించారు. మొత్తం పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆ, తక్కువ మంది విఐపీలు, ముఖ్యమైన వ్యక్తులతోటి అట్టహాసంగా జరిగింది. గతంలో మాదిరిగా కాకుండా ఎలక్షన్ సమీపిస్తున్న ఉన్న తరుణంలో చాలా సాదాసీదాగా యొక్క కార్యక్రమం ఎంచుకోవడం గమనించాల్సిన విషయం. కార్యక్రమంలో పలువురు పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
Thank you for watching Agni News.